హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం మంచి హెల్తీ రెసిపీ అయిన రాగిలడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల పల్లీలను వేసుకొని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల ప్లేస్లో మీరు డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా పల్లీలను ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఒక స్పూన్ నిండా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు నిండా రాగి పిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. మంటని తగ్గించి పెట్టుకొని ఈ రాగి పిండిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే పిండి అనేది మాడిపోతుంది. ఈ విధంగా సన్నని మంట మీదే సుమారు ఒక పది నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఈ రాగి పిండిని ఫ్రై చేయాలి. సుమారు ఒక పది నిమిషాల తర్వాత ఈ రాగి పిండి అనేది కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయ్యిందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పల్లీలు కూడా చల్లబడిపోయాయండి. వీటిపైన ఉన్న పొక్కు అంతా రిమూవ్ చేసేయాలి. వీటిపైన ఉన్న పొక్కు అంతా రిమూవ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను ఇందులో వేసుకొని వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఈ విధంగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ బెల్లం అంతా చక్కగా నీళ్ళల్లో కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఈ బెల్లం పాకం మరిగించుకోవాలి. బెల్లం అంతా నీళ్ళల్లో చక్కగా కరిగిపోయిన తర్వాత సుమారు ఒక రెండు నిమిషాల తర్వాత పాకం రావడం అయితే స్టార్ట్ అవుతుందండి. మీకు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధమైన పాకం అయితే రావాలి. కొంచెం పాకాన్ని చెక్ చేస్తే కొంచెం స్టిక్కీగా ఈ విధంగా తీగ పాకం అయితే రావాలండి. ఇప్పుడు రాగి పిండిలో చిటికెడు సాల్ట్, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ రాగి పిండికి పట్టే విధంగా సుమారు ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. పిండి అనేది మరీ చల్లబడితే లడ్డూలు చుట్టడం అయితే కష్టం అవుతుంది. ఇన్ కేస్ మీకు పిండి అనేది కొంచెం పొడి పొడిగా ఉన్నట్లయితే రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి లడ్డూలు. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా రాగిపిండి లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పిల్లలకి పెద్దలు కూడా మంచి హెల్తీ రెసిపీ. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో రాగిపిండి లడ్డూలు. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా మీ ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ చూడడం కోసం Harivillu vlogs and kitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.